యోగా గురువు బాబా రామ్దేవ్కి చెందిన పతంజలి ఆయుర్వేదానికి సంబంధించిన సమస్యలు రోజురోజుకి పెరుగుతున్నాయి. కంపెనీ తప్పుదారి పట్టించే ప్రకటనకు సంబంధించి కేసు Supreme Court లో మరోసారి విచారణకు వచ్చింది. ఈ వ్యాజ్యాన్ని జస్టిస్ అహసనుద్దీన్ అమానుల్లా, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడిన డివిజన్ బెంచ్ విచారించింది. ఈ సమయంలో జస్టిస్ అమానుల్లా ఆగ్రహం వ్యక్తం చేశారు. పతంజలి ఆయుర్వేద తరపున న్యాయవాదిని అడిగారు. కోర్టు ఆదేశించినప్పటికీ తప్పుదారి పట్టించే ప్రకటనను ప్రచురించడానికి మీకు ఎలా ధైర్యం వచ్చిందని మండిపడ్డారు. బెంచ్ ప్రకారం జస్టిస్ అహసనుద్దీన్, మా ఆదేశం ఉన్నప్పటికీ ఈ ప్రకటనను తీసుకురావడానికి మీకు ఎంత ధైర్యం? మీరు కోర్టును ఆశ్రయిస్తున్నారా? నేను ప్రింట్అవుట్ అనుబంధాలను తీసుకువచ్చాను. ఈరోజు చాలా కఠినమైన ఆదేశాలు జారీ చేయబోతున్నాం. ఈ ప్రకటన చూడండి. మీరు ప్రతిదీ చెక్కదిద్దుతారని మీరు ఎలా చెప్పగలరు? మేము హెచ్చరించినప్పటికీ మీరు అలా ఎలా చెప్తున్నారు? రసాయన ఆధారిత మందుల కంటే మీ ఉత్పత్తులు మంచివా అని మండిపడ్డారు. పతంజలి ఆయుర్వేదం తప్పుదారి పట్టించే ప్రకటనలపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిటిషన్ దాఖలు చేసింది. బాబా రామ్దేవ్ పతంజలి ఆయుర్వేద సాక్ష్యం ఆధారిత వైద్యాన్ని కించపరిచేలా చర్యలు తీసుకోవాలని పిటిషన్ డిమాండ్ చేసింది. గత విచారణలో అటువంటి ప్రకటనలను ప్రచురించవద్దని పతంజలి కోర్టును ఆదేశించింది. అలా చేస్తే కోటి రూపాయల జరిమానా విధిస్తామని కోర్టు హెచ్చరించింది. బాబా రామ్దేవ్కి చెందిన పతంజలి ఆయుర్వేద సంస్థ సాక్ష్యాధారాలతో కూడిన ఆధునిక వైద్య విధానానికి వ్యతిరేకంగా వార్తాపత్రికల్లో తప్పుదోవ పట్టించే ప్రకటనలు ప్రచురించింది. దానితో రోగాలను నయం చేస్తుందని ఆరోపించారు. గతేడాది కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిటిషన్పై కోర్టు నోటీసు జారీ చేసింది. అలోపతి వంటి ఆధునిక వైద్య విధానాలకు వ్యతిరేకంగా ప్రకటనలు ఇచ్చినందుకు బాబా రామ్దేవ్ను మందలించింది. ఇది అలోపతి వర్సెస్ ఆయుర్వేద యుద్ధంగా మారడాన్ని అనుమతించలేమని కోర్టు పేర్కొంది.